Manasa TV news కి స్వాగతం. ఫ్రెండ్షిప్ డేని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో 1984 టు 1985 బ్యాచ్ కి చెందిన government high school number 1 విద్యార్థులు ఆదివారం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అన్ని దానాల్లో కన్నా అన్నదానం మిన్న అని అన్నారు. అన్నదానం ఆకలిని తీరిస్తే అక్షర జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తుందని అన్నారు. ఇక ముందు ప్రతి సంవత్సరం ఫ్రెండ్షిప్ డే రోజున అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో 1984, 1985 బ్యాచ్ కి చెందిన విద్యార్థులు సదాశివ, అశోక్ బాబు, సురేష్ బాబు, రమేష్, కృష్ణారావు, గుండప్ప, బాలకృష్ణారెడ్డి, చంద్రశేఖర్, రాధాకృష్ణ, గోవిందరావు, మల్లేశం తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ప్లేస్ ఉంది కదా ముందరికి.
అన్నం పెట్టు.
అమ్మా రండమ్మా.
సార్ ఏం సార్?
అమ్మా దామ్మా.
అరే అది వంకాయ, వంకాయ అమ్మా, అదే వంకాయ, వంకాయ.
వంకాయ వంకాయ సార్, ఒక వంకాయ.
రైట్ పంపు.
అమ్మా ఈ పక్క
పిలవాలి పిలవాలి.
అమ్మ రమ్మా.
కాదు
అందరూ తీసుకోండి.
ఇది ప్లేస్ చేసుకోవాలి సాంబార్ ముద్దలు కూడా ఇట్లా.
వీడియో తీసుకోండి పెట్టుకోమ్మా.
ఇట్లా ప్లేస్ చేసుకోవాలమ్మా.
ఒకటి ఒకటి అలాగే
తర్వాత తిన్నాక వేస్తాం.
తిన్నాక గొడవమ్మా.
లేదంటే ఇక్కడ
ఇచ్చిరా, ఈడ పెట్టి ఇచ్చిరా, లేకుంటే వాళ్ళకి అలా మళ్ళా అది ప్లేట్ ఇదవుతుంది.
ఎల్లు
మళ్ళా
ఈడ పెట్టి
చెప్పేసి
అయ్యా సిస్టర్ చెప్పమను.
పైన పైన లేదా?
మెయిన్ పైన చెప్పు అట్లా వాళ్ళు.
నా.
చిన్న ఈడ రైస్ తీసుకొని ఉన్నారా?
అమ్మ రండి అమ్మా.
అంతా చేస్తారు కదా. ఏంది
నువ్వు లేవు కానీ మేము ఉంటాం.
నువ్వు లేవు కానీ.
మీరు ఉంటే నాకు చాలు అది.
పెట్టుకో, నేను పెట్టిస్తా. ఫస్ట్ నిన్ను.
అది పక్కకేస్తే పోతుంది అక్కడ గోదావరి.
3 ఫ్రెండ్షిప్ డే. ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మేము ఇక్కడ మా బ్యాచ్ అంతా కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్గా ఫ్రెండ్షిప్ డే అంటే అందరూ ఎంజాయ్గా ఉంటారు.
ఇది సాంబారు సపరేటా?
కానీ మేము మాత్రం అందుకు భిన్నంగా మేము మాత్రమే కాకుండా మాతో పాటు ఇంకొంతమంది సంతోషంగా ఉండాలని ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా బ్యాచ్ అంటే 1984-85 batch, government high school number 1 school batch అంతా మాది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నదానం చేస్తే ఒక వ్యక్తికి ప్రాణదానం చేసినంత గొప్ప అని మన పురాణాలు శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అందుకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా అందరూ, మా మిత్ర బృందం అంతా ఇక్కడ చాలా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి వచ్చారు.
మజ్జిగనా?
మా మిత్ర బృందం అందరికీ ఈ కార్యక్రమానికి చేసిన మిత్ర బృందానికి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మధ్యలో ఇంకా కావాల్సి
అలాగే మేము మాత్రమే కాకుండా మా బ్యాచ్ మహిళా మిత్రులు కూడా మాకు సహకరించడం జరిగింది.
అక్కడనే పోతావా కూరగాయల కాడ?
వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రోజు
बीच में ऐसा करो, हाँ ऐसा
3వ తారీఖు స్నేహితుల దినోత్సవం. ముందుగా మిత్రులందరికీ స్నేహితుల దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నంబర్ 1 స్కూలు 1984-85 సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ సంబంధించిన స్నేహితులమందరం కూడా ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో తీర్మానం మాట్లాడింది ఏంటంటే, ఈరోజు ఇక్కడ భోజన వసతి ఏర్పాటు చేసి పేదలకు అందరికీ కూడా ఉచితంగా భోజనాన్ని అందించాలనేది స్నేహితులందరం కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది.
ఉన్నావా? बीच में ऐसा करो जी, हाँ थोड़ा ही डाल दो। అది ఎక్కడ పోదు అంతే.
స్నేహితుల దినోత్సవం అంటే ప్రపంచంలో అన్నిటికన్నా గొప్ప బంధం ఏంటంటే స్నేహబంధం. మరి అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, తండ్రి కొడుకులు కానీ ఎన్ని సంబంధాలు ఉన్నా కొన్ని సందర్భాలలో ఎక్కడో ఒక దగ్గర విడిపోవడానికి అవకాశం ఉంటుంది.
తను
కానీ స్నేహబంధానికి మాత్రం తారతమ్యాలు లేకుండా, ఉన్నవాడు లేనివాడు అనే భేదం లేకుండా ప్రపంచాన్ని నడిపిస్తుంది స్నేహం అనేది నమ్ముతున్నాం.
చెప్తా వేసి ఉన్నది కూరగాయలు. बीच में ऐसा करो, ओ बीच में ऐसा, हाँ हाँ छोड़,
మన వేద పురాణాలలో కూడా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటూ స్నేహానికి అవకాశం కల్పించారు.
हाँ हाँ
అట్టి బంధాన్ని మా మిత్రులందరూ కూడా 40 సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ముందుగా నా మిత్ర బృందానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
1985 batch number 1 వాళ్ళము ఫ్రెండ్షిప్ డే చేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చేద్దామని మేము అనుకుంటున్నాం. Okay, thank you.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసి మా మిత్ర బృందం అంతా కలిసి పేదవాళ్ళకు అన్నదానం చేయాలని గత వారం రోజుల నుంచి అనుకుంటూ ఈరోజు దాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అందరికీ తెలుసు, అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదంటని చెప్పేసి. కనుక అన్నం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి ఏదైనా ఒక రూపకంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఫ్రెండ్షిప్ డే అయితే అందరం స్నేహితులం కలిసి ఉంటాము. వారి మధ్య లోపల ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి కూడా మాకు చాలా ఆనందంగా కనిపిస్తుంది. కనుక ఇదే కాకుండా ప్రతిసారి ఏదో ఒక కార్యక్రమాన్ని నూతనంగా అని కాకుండా గత మా జీవితకాలం ఏదో కార్యక్రమాన్ని చేస్తూ పోతూ ఉంటాము. మా మిత్ర బృందానికి ఇది మొదటిది అని కాకుండా చివరి వరకు మా శ్వాస ఉన్నంత వరకు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ అందరి సేవలో తరిస్తామని చెప్పి కోరుకుంటున్నాను.
గ్లాసులు తాగనీకి నీళ్ళ కోసం నువ్వు తిను, అన్నం తిను.
నీళ్ళ కోసం ఇస్తే
గ్లాసులు నీళ్లు తాగనీకి ఇబ్బంది అవుతుంది మళ్ళీ మాకు. నీ గ్లాసులు తెచ్చుకుంటే ఎట్లా?
అడుగు పట్టుకోవాలి, అడుగు పట్టుకో, పడిపోతుంది.
అడుగు పడుతుంది
ఊరికే రెండు రెండు
కదా.
సాంబార్ సాంబార్
అశోక్.
పెట్టాలా ఇంకా?
సాంబారు.
అరే కూర కొంచెం కొంచెం వేయండి, వేస్ట్ చేసి తెస్తున్నారు. కొంచెం కొంచెం వేయండి, వేస్ట్ చేయకండి. అన్నం చాలా ఉంది, కొంచెం వేయండి కూర.
ఇదే కదా.
అది అది
ఏ సీను, వచ్చినావా?
సాంబార్ వేసుకోగానే ఏం కాదు, అది కొంచెం వేయండి.